Hello అండి, అందరికీ నమస్తే. రాత్రిపూట గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఛాతి మీద ఏదో కూర్చున్నట్లు అనిపించిందా? ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? కొంతమందికి రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు పీడకలలు ఎక్కువగా వస్తుంటాయి. అలా నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా ఎవరో వచ్చి ఛాతి మీద కూర్చున్నట్లు, గొంతు పట్టుకున్నట్లు అనిపిస్తుంది. కానీ ఆ సమయంలో కాళ్ళు చేతులు కదిలించాలి అని ట్రై చేసినా అది వారి వల్ల కాదు. మనం మాట్లాడినట్లు అనిపిస్తుంది కానీ నోట్లో నుంచి ఒక మాట కూడా బయటకు రాదు. Please like this video. అర్ధరాత్రి సమయంలో మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇలా ఛాతి మీద కూర్చున్నట్లు, మాట కూడా రాని పరిస్థితి ఉండడాన్ని స్లీప్ పరాలసిస్ అని అంటారు. ఇలా జరగడానికి వెనుక ప్రత్యేకమైన కారణాలంటూ ఏమీ ఉండవు. ఎక్కువ సమయం నిద్రపోకోకుండా గడిపేవారు ఒక్కసారిగా గాఢ నిద్రలోకి వెళ్ళడంతో ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని నిపుణుల వెల్లడి. ఈ స్లీప్ పరాలసిస్ అనేది సుమారుగా ఎనభై సెకండ్ల వరకు ఉంటుందట. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.